Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. మనకు బలమయ్యున్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. కీర్తనల గ్రంథము ఎనభై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము. Sing aloud unto God our strength, make a joyful noise unto the God of Jacob. Psalms chapter eighty one verse one. సర్వలోక నివాసులారా, దేవుని గూర్చి ఆనందగానము చేయుడి. జనముల కుటుంబములారా, ఆయన సన్నిధిలో చేరి ఆయన నామమును ఘనపరచుడి. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. యాకోబు దేవుడు మనకు ఆశ్రయదుర్గమునై ఉన్నాడు. మనము ఏ స్థితిలో ఉన్నను, ఏ పరిస్థితిలో ఉన్నను దేవుని స్తుతించుట మానక ఆయన నామమును బట్టి సంతోషించి ఉత్సాహధ్వని చేయవలెను. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమై ఉన్నది గనక దేవుణ్ణి బట్టి ఆనందగానము చేయుడి. తన్ను బలపరచువానియందు ఆయన సమస్తము చేయగల గొప్ప దేవుడు. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున గొప్ప తండ్రి, నీ ఉన్నతమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. కృపాసత్య సంపూర్ణమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ పరిశుద్ధ దినాన్న ప్రభువా, మీరు దీవించి ఆశీర్వదించండి. నీ గొప్ప కార్యములు మీరే జరిగించమని ప్రార్థిస్తున్నా. నీ సన్నిధిలో చేరి నీ నామమును ఘనపరిచి నీ నామమును బట్టి సంతోషించి ఆనందించే ధన్యతను ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఈ పరిశుద్ధ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.